ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన ఈ బామ్మగారు అరుణాచలం గిరి ప్రదక్షిణ చేశారు.
రైట్, చెప్పండి స్వామి.
శివాయ నమః. సార్, మనం ఉంటది మహారాష్ట్రలో. ఇది నా తల్లి, రిటైర్డ్ పోస్టల్ సూపరింటెండెంట్. ఇవాళ పుట్టినరోజు. ఆయనకి ఏజ్ ఇవాళ నైంటీ నైన్ స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరం అన్నామలై వచ్చి గిరి ప్రదక్షిణం నడుస్తూనే చేస్తారు. ఈ సంవత్సరము నిన్న ఈవినింగ్ ఆరున్నర నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఏడున్నరకి గుడి లోపల వచ్చేసామండి. పద్నాలుగు కిలోమీటర్కి టోటల్ థర్టీన్ అవర్స్ తీసుకున్నారు. ఏజ్ అయినప్పుడు కూడా నడుస్తారు, కానీ కొంచెం మెల్లిగా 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 నడుస్తారండి. అన్ని దేవుడి దయ, రమణ భగవాన్ దయ, అందరూ మనకు సహాయమే చేస్తారు. గిరి ప్రదక్షిణ మీరు చేశారంటే మీకు లైఫ్లో ఏ ప్రాబ్లము రాదు అంట రమణ మహర్షి చెప్తున్నారు, మనం చెప్పలేదు. అది రమణ మహర్షి. ఇది పౌర్ణమిలో మాత్రం చెయ్యాలా అలా ఏమి కండిషన్ లేవు, ఎప్పుడు చేయొచ్చు, అన్ని రోజులు చేయొచ్చు గిరి ప్రదక్షిణం. అందుకే నా రిక్వెస్ట్, ఎప్పుడు మీకు టైం దొరుకుతుందో అన్నామలై వచ్చేసారంట ఒక్క గిరి ప్రదక్షిణం ప్లీజ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లము లేకుండా.
దా
ఇప్పుడు బాగానే ఉన్నారు, తొంభై తొమ్మిది ఏజ్కు మంచితనంగా చేస్తారు. ఇప్పుడు కొంచెం చూపులు తక్కువ, అది ఒక ప్రాబ్లం ఆయన.
ఇప్పుడు తొంభై ఎనిమిది సంవత్సరాలు అమ్మకు, ninety nine.
ఇవాళ ninety nine birthday, ఇవాళ ninety.
Ninety ninth birthday
ఓం గురుభ్యో నమః. అందరికీ శుభోదయం. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, అమ్మ వచ్చేసరికి ఈవిడి షిరిడిలో ఉంటారు, మహారాష్ట్ర. ఆవిడ ప్రతి సంవత్సరం పుట్టినరోజు నాడు గిరి ప్రదక్షిణ చేయడం అలవాటంట. ఇప్పుడు అమ్మ తొంభై తొమ్మిదో సంవత్సరాన్ని అడుగుపెట్టారు. ఈ తొంభై తొమ్మిదో సంవత్సరం కూడా గిరి ప్రదక్షిణ నిన్న సాయంత్రం ఆరున్నర స్టార్ట్ చేసి ఈరోజు ఏడున్నర వరకు పూర్తి చేసుకుని వచ్చారు. కానీ ఇలాంటి అమ్మ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనలాంటి వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నాం అనేది ఒక మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన విషయం. అందరం కూడా ఈ అమ్మని ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా గిరి ప్రదక్షిణ చేసి స్వామివారికి దయా కృపా కటాక్షాలు మన అందరం పొందుతామని, స్వామివారికి మనం కృప పాత్రలు కాగలుగుతామని మీ అందరికి కూడా ఈ యొక్క వీడియో రూపంలో నేను తెలియజేస్తున్నాను. ఈ అమ్మ గిరి ప్రదక్షిణ చేసి వచ్చినందుకు ఈ అమ్మకు ముందుగా ఆ పరమేశ్వరుడు శక్తి ఇచ్చినందుకు స్వామివారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ninety ninth birthday ఈరోజు.
ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః.
అన్నామలయానికి హరహర, అన్నామలయానికి అరగరోగర. జై సాయిరామ్.